ప్రముఖ సినీ సంగీత దర్శకులు సాలూరు హనుమంతరావు పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన సాలూరు మండలం శివరాంపురం గ్రామంలో గడ్డమ్మ సన్యాసిరాజు దంపతులకు జన్మించారు. ఆయన రాజమణిని వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు నలుగురు సంతానం, ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు. హనుమంతరావు మనుమడు సిద్ధార్థ సినీ రంగంలో కీబోర్డు ప్రోగ్రామర్గా ఉన్నారు. ప్రముఖ సంగీత దర్శకుడు సాలూరు రాజేశ్వరరావుకు స్వయానా సోదరుడు హనుమంతరావు. ఆయనకు పన్నెండేళ్ల ప్రాయంలో ద్వారం వెంకటస్వామి నాయుడు వద్ద సంగీతాన్ని నేర్చుకున్నారు. సంగీతం పైన ఆసక్తితో సాధారణ విద్యాభ్యాసాన్ని ఫిఫ్త్ ఫారంలోనే విడిచిపెట్టి సంగీత కచేరీలతో పేరు ప్రఖ్యాతులు సాధించారు. గాలిపెంచల నరసింహారావు వద్ద కొంతకాలం సంగీత సహాయకునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సాలూరు రాజేశ్వరరావుతో కలిసి రాజేశ్వరరావు అండ్ పార్టీ అనే పేరుతో ఆర్కెస్ట్రా స్థాపించారు. సాలూరు రాజేశ్వరరావు సినీ సంగీత దర్శకుడైన తర్వాత ఆయనతో కలిసి సినిమాలకు పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో శోభనాచల పిక్చర్స్ బ్యానర్పై మీర్జాపురం రాజా నిర్మించగా సి పుల్లయ్య దర్శకత్వంలో సి కృష్ణవేణి, కోటిరత్నం తదితరులు నటించగా గొల్లభామ అనే చిత్రం విడుదలైంది. ఈ సినిమాతోనే అంజలీదేవి తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఈ సినిమాలో పాటలను తాపీ ధర్మారావు, బలిజేపల్లి లక్ష్మీకాంతం, మదిర సుబ్బన్న దీక్షితులు రాయగా ఎస్ బి దినకర్రావు సంగీతాన్ని అందించారు. ఈ సినిమాతో అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా హనుమంతరావు వెండితెరకు పరిచయం అయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవయో తేదీన శ్రీ ఛత్రపతి పిక్చర్స్ పతాకంపై కె సదాశివరావు నిర్మించగా కళ్యాణం రఘురామయ్య, రావు బాలసరస్వతి నటించిన రాధిక అనే చిత్రం విడుదలైంది. ఈ సినిమాతో సంగీత దర్శకునిగా తెలుగు తెరకు హనుమంతరావు పరిచయం అయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే ఇరవై తొమ్మిదో తేదీన శోభనాచల పిక్చర్స్ బ్యానర్పై సిహెచ్ నారాయణమూర్తి దర్శకత్వంలో కళ్యాణం రఘురామయ్య, కృష్ణవేణి జంటగా నటించగా విడుదలైన మదాలస అనే చిత్రానికి హనుమంతరావు సంగీత దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదో తేదీన జెమినీ స్టూడియోస్ బ్యానర్పై ఎస్ఎస్ వాసన్ నిర్మాతగా కేజే మహాదేవన్ దర్శకత్వంలో రాజీ నా ప్రాణం అనే చిత్రం విడుదలైంది. టిఆర్ రామచంద్రన్, శ్రీరంజని జంటగా నటించిన ఈ చిత్రానికి హనుమంతరావు సంగీతాన్ని సమకూర్చారు. ఈ సినిమాను తెలుగు, తమిళం భాషల్లో విడుదల చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఇరవయో తేదీన లలిత ఫిల్మ్స్ బ్యానర్పై ఏ శంకర్ రెడ్డి నిర్మాతగా టి ప్రకాశ్రావు దర్శకత్వంలో చరణదాస్ అనే చిత్రం విడుదలైంది. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన నవల ఆధారంగా చేసుకుని నిర్మించగా వెంపటి సదాశివ బ్రహ్మం స్క్రీన్ ప్లే చేశారు. ఎన్టీఆర్, నాగేశ్వరరావు, అంజలిదేవి, సావిత్రి నటించిన నూట తొంభై ఆరు నిమిషాల నిడుగల ఈ సినిమాలో పదమూడు పాటలు ఉండగా సాలూరు రాజేశ్వరరావు సంగీతాన్ని అందించగా ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ నేపథ్య సంగీతాన్ని హనుమంతరావు అందించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో టిఆర్ రఘునాథ్ దర్శకత్వంలో అక్కినేని, అంజలిదేవి నటించగా విడుదలైన అల్లావుద్దీన్ అద్భుత దీపం అనే చిత్రానికి రాజేశ్వరరావుతో కలిసి హనుమంతరావు సంగీతాన్ని అందించారు.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మే ఒకటో తేదీన వరలక్ష్మి పిక్చర్స్ బ్యానర్పై కడారు వెంకటేశ్వర నిర్మాతగా కడారు నాగభూషణం దర్శకత్వంలో ఉదయ్ కుమార్, ఎస్ వరలక్ష్మి నిర్మించిన వీరభాస్కరుడు అనే చిత్రం విడుదల కాగా దానికి హనుమంతరావు సంగీతాన్ని సమకూర్చారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రాజరాజేశ్వరి ఫిలిమ్స్ బ్యానర్పై కడారు నాగభూషణం స్వీయ నిర్మాణంలో దర్శకత్వం వహించగా కాంతారావు, ఎస్వి రంగారావు, జమున నటించిన ఉషా పరిణయం అనే చిత్రం విడుదలైంది. పద్దెనిమిది పాటల గల ఈ సినిమాకు హనుమంతరావు సంగీతాన్ని అందించారు. పంతొమ్మిది వందల అరవై రెండు మే పదో తేదీన వరలక్ష్మి పిక్చర్స్ బ్యానర్పై కన్నాంబ సమర్పించగా కడారు నాగభూషణం స్వీయ నిర్మాణంలో దర్శకత్వం వహించగా ఎన్టీఆర్, దేవిక, ఎస్వి రంగారావు నటించగా విడుదలైన దక్షయజ్ఞం సినిమాకు హనుమంతరావు సంగీతం అందించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ఇరవై మూడో తేదీన విక్రమ్ ప్రొడక్షన్స్ పతాకంపై బిఎస్ రంగా స్వీయ నిర్మాణంలో దర్శకత్వం వహించగా రాజ్ కుమార్ హీరోగా కన్నడంలో చంద్రహాస అనే చిత్రం విడుదలైంది. కథా, స్క్రీన్ ప్లే బాధ్యతలు వెంపటి సదాశివ బ్రహ్మం చేపట్టారు. సంగీతాన్ని హనుమంతరావు అందించారు. ఈ సినిమాను తెలుగులో కూడా విడుదల చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఎస్వీఆర్ ఫిలిమ్స్ అనే సంస్థను స్థాపించి దానిపై ఎస్వి రంగారావు స్వీయ నిర్మాణంలో దర్శకత్వం వహించగా బాంధవ్యాలు అనే చిత్రం విడుదలైంది. ఎస్వి రంగారావు ప్రధాన పాత్రలో విడుదలైన ఈ సినిమాకు హనుమంతరావు స్వరకల్పన చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మే పంతొమ్మిదవ తేదీన లక్ష్మీ కళా ఫిలిమ్స్ పతాకంపై కోట్ల వెంకటరామయ్య నిర్మించగా బిఎస్ సుబ్బారావు దర్శకత్వంలో ఎన్టీఆర్, వాణిశ్రీ జంటగా నటించిన రైతు బిడ్డ చిత్రం విడుదల కాగా దానికి హనుమంతరావు సంగీతం అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చలనచిత్ర సమర్పణలో వి జగన్మోహన్ రావు నిర్మాతగా బివి ప్రసాద్ దర్శకత్వంలో నాగభూషణం, రమాప్రభ జంటగా విడుదలైన మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆయనే సంగీతం అందించారు. ఈ సినిమాకు దాసరి నారాయణరావు సంభాషణ రాశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఫిబ్రవరి ఒకటో తేదీన లక్ష్మీ ఆర్ట్స్ బ్యానర్పై గిడుతూరి సత్యం స్వీయ నిర్మాణంలో దర్శకత్వం వహించగా రామకృష్ణ, జ్యోతిలక్ష్మి ప్రధాన పాత్రల్లో పంజరంలో పసిపాప అనే చిత్రం విడుదలైంది. ఈ సినిమాకు దాసరి నారాయణరావు సంభాషణ రాశారు. సాలూరు హనుమంతరావు సంగీతాన్ని అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన ఉదయభాను ప్రొడక్షన్స్ పై బి సరోజిని సీతారాం నిర్మాతగా కెవి నందనరావు దర్శకత్వంలో రామకృష్ణ, విజయ నిర్మల జంటగా విడుదలైన నిజ రూపాలు అనే చిత్రానికి హనుమంతరావు స్వరకల్పన చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్ ఐదో తేదీన శ్రీ భాస్కర చిత్ర పతాకంపై అట్లూరి పుండరీకాక్ష నిర్మాతగా జీవి ప్రసాద్ దర్శకత్వంలో ఎన్టీఆర్, వాణిశ్రీ జంటగా నటించిన మనుషుల్లో దేవుడు అనే చిత్రం విడుదలైంది. ఈ సినిమాకు టీవీ రాజుతో కలిసి హనుమంతరావు సంగీతం అందించారు. వాస్తవానికి ఈ సినిమా మధ్యలోనే టీవీ రాజు మరణించినందువల్ల హనుమంతరావు సంగీతాన్ని సమకూర్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విఠల్ ప్రొడక్షన్స్ బ్యానర్పై జీవీఆర్ శేషగిరిరావు దర్శకత్వంలో రామకృష్ణ, చలం ప్రధాన పాత్రలో విడుదలైన ఆడదాని అదృష్టం అనే చిత్రానికి హనుమంతరావు సంగీతాన్ని అందించారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి ఇరవై నాలుగో తేదీన నవత ఫిలిం ఎంటర్ప్రైజెస్ పతాకంపై సుందర్లాల్ నహతా నిర్మాతగా బిఏ సుబ్బారావు దర్శకత్వంలో కృష్ణంరాజు, జమున నటించగా విడుదలైన మొగుడా పెళ్ళామా అనే చిత్రానికి హనుమంతరావు స్వరకల్పన చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి పన్నెండవ తేదీన శ్రీ భాస్కర చిత్ర పతాకంపై అట్లూరి పుండరీకాక్ష నిర్మాతగా బివి ప్రసాద్ దర్శకత్వంలో ఎన్టీఆర్, వాణిశ్రీ జంటగా నటించిన ఆరాధన అనే చిత్రం విడుదల కాగా ఆ సినిమాకు హనుమంతరావు సంగీతం అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఏడవ తేదీన గిడుతూరి సూర్యం దర్శకత్వంలో రామకృష్ణ, విజయలలిత జంటగా నటించిన స్వామి ద్రోహులు అనే చిత్రానికి హనుమంతరావు సంగీతం అందించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో రాధిక అనే చిత్రం ద్వారా సినీ సంగీత దర్శకుడిగా ప్రస్థానాన్ని ప్రారంభించి తెలుగు, తమిళం, కన్నడం, హిందీ భాషల్లో కలిపి సుమారు డెబ్బై ఐదు సినిమాలకు సంగీతాన్ని సమకూర్చారు. పంతొమ్మిది వందల ఎనభై మే ఇరవై ఏడవ తేదీన దేవుని పల్లెకు కాలపు పల్లకిలో హనుమంతరావు తరలిపోయారు.